శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య. ఇక ఈ మౌని అమావాస్య లోపు జ్యోతిష చక్రంలోని 7వ రాశి అయిన తులరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. అలాగే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక తులరాశి వారు ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా మీకు శుభాలే కలుగుతాయి. మరి ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీన మౌని అమావాస్యలోపు తులరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరుగుతుంది? ఇక ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతుంది, అంటే ఏ పని ద్వారా రాబోతుంది? అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి తులరాశి వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులరాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అదేవిధంగా తులరాశి వారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో ఎంతో బాగా రాణిస్తారు. ఇక ఈ యొక్క తులరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ 2025వ సంవత్సరం మార్చ్ మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితిలోకి వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి వీరి జీవితం ఎంతో బాగా ఉంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క తులరాశి జాతకులు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, అంటే బ్యాంకు రుణాలు, బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ కంపెనీల్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క తులరాశి వారు వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి ఈ సమయంలో చోటు చేసుకోవడం మొదలు పెడతాయని చెప్పుకోవచ్చు.
ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో ఇక వీరి కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి ఈ యొక్క తులరాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలవుతాయని చెప్పుకోవచ్చు. నరుడి కంటికి నలరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అదే సామెత ఇప్పుడు ఈ యొక్క తులరాశి వారికి వర్తించబోతుందని చెప్పుకోవచ్చు. అసలు వీళ్ళు ఎలా ఇంత ఎదిగారు, వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్లకు ఇలాంటి చేంజెస్ అనేవి ఎలా వచ్చాయి, ఇటువంటి మాటలు ఈ తులారాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది స్ట్రైట్గా కూడా వచ్చి ఈ తులరాశి వారిని అడగడం కూడా జరుగుతుంది. ఇక ఈ తులరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావాల వల్ల అలాగే ఈ యొక్క నరదృష్టి వల్ల, దృష్టి దోషాల వల్ల ఏం జరుగుతుంది అంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ జనవరి 29వ తేదీన మౌని అమావాస్యలోపు తులరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఎంతలా ప్రభావితం కాబోతూ ఉందని చెప్పాలి. ఇక తులరాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క తులరాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పనుల మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొన్ని రోజుల వరకు అంటే ఈ జనవరి 29వ తేదీ మౌని అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటు తీసుకువెళ్ళండి. ముఖ్యంగా మీరు మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క తులరాశి వారు ఈ అమావాస్య లోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ రాశివారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా మీకు ఉపశమనం పొందుతారు. ఇక ఈ యొక్క తులరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి మీరు బయటకు బయలుదేరుతున్నప్పుడు మీరైతే తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళ్తే కనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం కూడా జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ తులరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి వస్త్ర రూపేణా లేదా డబ్బు రూపేణా అన్నదానం చెయ్యండి. దీంతో పాటుగా మీరు చిన్నదైనా కూడా ఒక వెండి నాణాన్ని దానం కూడా చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ తులరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా తులరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి మీకు జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు రాబోయేటటువంటి జనవరి 29వ తేదీన మౌని అమావాస్య లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంతో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపేసి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ 2025 సంవత్సరం జనవరి 29 తేదీన రాబోతున్నటువంటి మౌని అమావాస్య లోపుగా మీ మీదకు రాబోతున్నటువంటి భారీ ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.